అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో పురుషులు ఎదుర్కొనే వివిధ రకాలైనటువంటి శృంగార సమస్యలకి చక్కటి వైద్యం అనేటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో వ్యాధులు అనేవి సర్వసాధారణంగా చిన్న వయసు నుంచే వచ్చడం రావడం అందరికీ తెలుసు. పురుషులకు సంబంధించినటువంటి వ్యాధులు మినహాయింపు కాదు, స్త్రీలకు వచ్చేటువంటి స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాధులు మినహాయింపు కాదు. ఈ వ్యాధుల్లో కూడా మరి బీపీ కానీ, షుగర్ కానీ, అదేవిధంగా మోకాళ్ళ నొప్పులు కానీ, వెయిట్ కానీ, కొలెస్ట్రాల్ సంబంధించినటువంటి సమస్యలు కానీ, గుండె జబ్బులు కానీ, మెదడుకు సంబంధించిన జబ్బులు కానీ, గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యలు కానీ, అదేవిధంగా అలర్జీకి సంబంధించినటువంటి సమస్యలు కానీ, ఏ సమస్యలు ఉన్నా మగవాళ్ళు ఏమరపాటుగా దాని గురించి పెద్దగా మానసికంగా కుంగిపోరు. కానీ అంటే మిగతా వాటితో పోల్చుకుంటే దాన్ని భరిస్తారు, ఇతరులతో చర్చిస్తారు. కానీ ఒక శృంగారానికి సంబంధించినటువంటి సమస్య వచ్చినప్పుడు మాత్రం చాలా కుంగిపోతారనమాట. సో ఒకవేళ గుండె జబ్బు వచ్చింది, ఏదో కాస్త నిబ్బరంగా ఉంటారు, ఏదో శ్రేయోభిలాషులు కుటుంబ సభ్యులు చెప్పినప్పుడు కొంత కుదుట పడతారు. కానీ ఈ శృంగార సమస్యలు వచ్చినప్పుడు మాత్రం చాలా మానసిక వేదనకు గురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. సో ఈ శృంగార సమస్యలు అనేసరికి కొంతమందికి కోరికల పరంగా సరిగ్గా శృంగార కోరికలు ఉండకపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కొంతమందికి అంగస్తంభన సరిగ్గా ఉండదు, అంగస్తంభన ఉన్నప్పటికీ సరిగ్గా అంగస్తంభన జరగకపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కొంతమందికి మరి అంగ శృంగార కోరికలు బాగుండి అంగస్తంభన బాగుండి స్ఖలనం త్వరగా అవుట్ అయిపోతుంది, అది ఒక సమస్య. ఇవన్నీ బాగున్నప్పటికీ కొంతమందిలో భావప్రాప్తి సరిగ్గా లేకపోయేటువంటి పరిస్థితి కూడా కొంతమందిలో ఉంటుంది. అంటే ఈ రెండు మూడిట్లో ఏదైనా హెచ్చు తగ్గున్నప్పుడు ఆ యొక్క ప్రభావం చేత భావప్రాప్తి మీద పడి ఆర్గాజం ఆర్గాజం కూడా ఉండదన్నమాట. దీనివల్ల మరి ఆ భార్యాభర్తల మధ్యలో, దంపతుల మధ్యలో వాళ్ళ యొక్క ఆ దాంపత్య జీవితానికి సంబంధించినటువంటి అనేక రకాల ఇబ్బందులు ఎదురైపోయి ఆ సంసారిక సంసారంలో కూడా ఎన్నో ఒడిదు ఒడిదుడుకులు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది అనమాట. ఈ సమస్యలు వచ్చినప్పుడు మరి పురుషుడు భార్యతో చెప్పుకోలేడు, స్నేహితులతో చెప్పుకోలేడు, శ్రేయోభిలాషులతో చెప్పుకోలేడు, ఎవరితో చెప్పుకోలేడు. కనీసము చిట్ట చివరకు కొంతమంది అయితే పురుషులు మరి డాక్టర్లతో కూడా చెప్పుకోలేక మానసికంగా కుంగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడి ఈ యొక్క ప్రభావం చేత మరి శారీరక ఆరోగ్యం కూడా దెబ్బతినేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుందన్నమాట. మరి వీటన్నిటినీ చెక్కు పెట్టేందుకు ప్రకృతిలో అనేక రకాలైనటువంటి ఔషధాలు కోకొల్లలు. వీటిపైన సదవగాహన కలిగి ఉండి, చక్కటి స్పృహ కలిగి ఉండి, ఆరోగ్య స్పృహను పెంపొందించుకొని వీటిని పద్ధతి ప్రకారము ఉపయోగించుకున్నట్లయితే మరి ఈ యొక్క సమస్యలన్నీ కూడా తొలగిపోయి చక్కటి దాంపత్యం వాళ్ళ సొంతం అవుతుంది. దేహధర్మంలో భాగ దేహధర్మాల్లో భాగంగా, జీవధర్మాల్లో భాగంగా మరి సర్వసాధారణమైన ఈ సమస్యని మరి ఎవరికీ చెప్పుకోలేక మరి సరిగ్గా ఔషధాలు పద్ధతి ప్రకారం వాడుకోక సమస్యను మరింత జటిలం చేసుకునేటువంటి పరిస్థితి కూడా చాలా మందిలో ఉంటూ ఉంటుంది. కాబట్టి మరి దేహధర్మాల్లో జీవధర్మాల్లో భాగమైనటువంటి ఈ యొక్క శృంగారాన్ని కూడా చక్కగా సమర్థవంతంగా మరి శృంగారాన్ని పాటించినప్పుడే ఆ చక్కటి ఆరోగ్యం కూడా వాళ్ళ సొంతమయ్యేదానికి అవకాశం ఏర్పడుతుంటుంది. కాబట్టి మరి ఆ చక్కటి శృంగారానికి, చక్కటి ఆ శృంగారంలో అనుభూతి పొందేందుకు, శృంగారానికి సంబంధించినటువంటి సమస్యలైనటువంటి నేను ఇంతకుముందే చెప్పినట్టు కోరికల పరంగా కానీ, స్తంభన పరంగా కానీ, స్ఖలన పరంగా కానీ, భావప్రాప్తి పరంగా కానీ ఎలాంటి సమస్యలు లేకుండా ఉండేందుకు ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి ఔషధం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎలాంటి ఔషధం వాడుకోవాలంటే కేవలము మూడు పదార్థాలతో ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోవచ్చు. ఎలాంటి పదార్థాలంటే ఉసిరిక చూర్ణము ఒక యాభై గ్రాములు తీసుకోండి. ఉసిరిక చూర్ణం మనకు సంవత్సరం అంతా మార్కెట్లో దొరుకుతుంది. ప్రామాణిక కంపెనీ వాళ్ళు తయారు చేసేటువంటి చూర్ణం తెచ్చుకొని వాడుకోండి. ఉసిరిక చూర్ణము ఒక యాభై గ్రాములు తీసుకోవాలి. అదేవిధంగా రెండవ పదార్థంగా జాజికాయల చూర్ణం, జాజికాయల చూర్ణం ఒక పది గ్రాములు తీసుకోండి. ఉసిరిక చూర్ణం యాభై గ్రాములు అయితే జాజికాయల చూర్ణం పది గ్రాములు మాత్రమే తీసుకోవాలన్నమాట. అదేవిధంగా మూడవ పదార్థంగా లవంగాల చూర్ణం, లవంగాల చూర్ణం కూడా ఒక పది గ్రాములు తీసుకోండి. సో ఉసిరిక చూర్ణం యాభై గ్రాముల్లో పది గ్రాముల జాజికాయల చూర్ణము, పది గ్రాముల లవంగాల చూర్ణం, ఈ మూడు పదార్థాలు బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు రాత్రిపూట ఒకటి నుంచి రెండు గ్రాముల వరకే, ఇది చాలా సమర్థవంతమైనటువంటి శక్తివంతమైనటువంటి పవర్ఫుల్ ఔషధమే కాబట్టి ఒకటి నుంచి రెండు గ్రాముల ప్రమాణం మించి వాడుకోకపోవడం చాలా చాలా మంచిదన్నమాట. సో ఈ యొక్క ఔషధాన్ని మరి ఒకటి నుంచి రెండు గ్రాముల వరకు తీసుకొని తేనెతో కానీ, కాస్త తేనెతో రంగరించి నాకోవడం కానీ, కాస్త పాలలో కలిపి తీసుకోవడం కానీ, ఈ విధంగా కాస్త మజ్జిగలో కలిపి తీసుకోవడం కానీ, ఎవరికి ఏ పద్ధతిలో ఎలా వీలైతే అలాగ తీసుకుంటే సరిపోతుంది అనమాట. మరీ సమస్య ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళైతే ఇదే యొక్క ఔషధాన్ని కొన్నాళ్ల పాటు ఉదయం ఒక్కసారి, రాత్రి ఒక్కసారి, రెండు పూటలా కొన్నాళ్ల పాటు తీసుకొని, అంటే ఒక పదిహేను రోజులు కానీ ఇరవై రోజులు కానీ కొన్నాళ్ల పాటు తీసుకొని తర్వాత కేవలం రాత్రిపూట తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా క్రమం తప్పకుండా ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల సమర్థవంతంగా, శక్తివంతంగా మరి శృంగారంలో చక్కటి అనుభూతిని పొందేటువంటి శక్తి వచ్చేసి వాళ్ళ యొక్క దాంపత్య జీవితం కూడా చాలా చక్కగా ఆనందంగా మరి చక్కటి దాంపత్య జీవితం కూడా వాళ్ళ సొంతమయ్యేదానికి అవకాశం ఉంటూ ఉంటుంది. చూశారు కదా, ఎటువంటి చక్కనైనటువంటి ఔషధాన్ని ఈ శృంగారానికి సంబంధించినటువంటి సమస్యలు తొలగించేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.